Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. పులివెందుల ఒంటిమెట్ట ఉప ఎన్నికలు జెడ్పీటీసీకి సంబంధించి జరుగుతున్న నేపథ్యంలో అక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే చాలా తీవ్రమైనటువంటి ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఎస్పీ కఠిన నిర్ణయం తీసుకున్నారు. అలాగే హోంమంత్రి కూడా ప్రత్యేక పర్యవేక్షణ చేస్తున్నారు. భారీగా భద్రతా బలగాల్ని మోహరించి ఎక్కడికక్కడ ఈ నిరసనకారులు లేదంటే విధ్వంసం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పులివెందుల్లో వాళ్ళని కట్టడి చేస్తూ వస్తున్నాయి ఇరు వర్గాల నుంచి కూడా. ఎందుకంటే పులివెందుల అనగానే అటు ముఖ్యంగా అది వైఎస్ఆర్సీపీకి కంచుకోటగా భావించాలి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గం. దాంతో జగన్మోహన్ రెడ్డి ఆయన అనుయాయులందరూ కూడా అక్కడ చేరి మొత్తం ఉప ఎన్నికను వాళ్ళ కంట్రోల్ తీసుకుందాం అని ప్రయత్నాలు చేస్తున్నారు అన్న ఆరోపణలు అధికార పక్షం చేస్తుంటే ప్రజాస్వామ్యయుతంగా నిర్వహించాలని చెప్పి ఎన్నికల కమిషన్ అక్కడ భారీ భారీగా బందోబస్తు అయితే ఏర్పాటు చేసింది. దాంతో వైఎస్ఆర్సీపీ శ్రేణులు అనేక చోట్ల ఈ పులివెందుల్లో ఉన్నటువంటి పోలింగ్ బూత్లను వాళ్ళ ఆధీనంలో తీసుకోవడానికి ప్రయత్నించారు. అలాగే వెళ్తున్నటువంటి వాళ్ళని, ఓటు వేయడానికి వెళ్తున్నటువంటి వాళ్ళ మీద దాడులు కూడా చేస్తున్నారు. ఆ పులివెందుల మండలం ఎర్రపల్లిలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలింగ్ బూత్ ఆధీనంలోకి తీసుకున్నటువంటి వైసీపీ నాయకులు పోలీసులను సైతం అక్కడ తరిమేసి ఆ గ్రామంలోని మహిళల మీద దాడి చేశారు. అలాగే అసభ్యంగా ప్రవర్తిస్తున్నారు వాళ్లతో అన్నటువంటి వివరాలు కూడా అందుతున్నాయి. గ్రామంలో వారు ఓటు వేయకుండా అడ్డుకుంటున్నారు వైసీపీ నాయకులు అంటూ కూడా వార్తలు అక్కడి నుంచి వినిపిస్తున్నాయి. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేస్తున్న దాడుల్ని ప్రతిఘటిస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య గొడవలు ఎక్కువ జరగకుండా పోలీసులు నియంత్రణ చేస్తూ వస్తున్నారు. దానికి సంబంధించినటువంటి అప్డేట్స్ మనం చూస్తూనే ఉన్నాం. అనేక వాహనాలు ధ్వంసం చేస్తున్నారు. అలాగే పోలింగ్ బూత్ ను ఆక్యుపై చేయడానికి అనేక చోట్ల కూడా ట్రై చేస్తున్నారు. దీంతో ప్రతి పోలింగ్ బూత్ దగ్గర కూడా సీసీటీవీ కెమెరాలు ఏర్పాటు చేసి మొత్తం అంతా పర్యవేక్షణ అధికారుల స్థాయిలో జరగాలి అని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఓటు వచ్చి ఓటు వేసేటువంటి విధంగా పరిస్థితులు నెలకొల్పాలి అని చెప్పి పోలీసులు శతవిధాల ప్రయత్నం చేస్తున్నారు. అయితే అధికారం కోల్పోయిన తర్వాత పులివెందుల్లో కూడా ఎక్కడ పట్టు కోల్పోతాం, అది పరువుకి సంబంధించినటువంటి విషయం కాబట్టి, అంటే జెడ్పీటీసీ ఉప ఎన్నిక రాష్ట్ర భవిష్యత్తునైతే డెఫినెట్ గా మార్చేయదు. కానీ ప్రజల్లో ఉన్నటువంటి ఒక అపోహని లేదంటే ఒక ఆలోచన అనేది ఖచ్చితంగా మారుస్తుంది అనేది చాలా మంది నమ్ముతున్నారు. సో ఈ నేపథ్యంలో అక్కడ నియంతృత్వంగా కొన్ని దశాబ్దాల నుంచి కంచుకోటగా మార్చుకొని మొత్తం రాజకీయం చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ లేదు రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఈసారి ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికలో కనుక ఓడిపోయినట్లయితే అక్కడ లోకల్ గా పరువు పోతుంది, కుటుంబం పట్టు నియోజకవర్గం మీద పోతుంది అన్న నేపథ్యంలో అటు అవినాష్ రెడ్డి అరెస్ట్ వాళ్ళని ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి అక్కడ ప్రజెంటేషన్ ఇవ్వడానికి కూడా లేకపోవడం, అంటే ప్రజల్లో లేకపోవడం, వాళ్ళకు ఒక భరోసా ఇవ్వడానికి కూడా ఆయన అక్కడికి రాకపోవడం అనేది చాలా మైనస్ కింద వాళ్ళు భావిస్తున్నారు. దీంతో పోల్ టర్న్అవుట్ అయ్యేటువంటి అవకాశం ఉంది అనే ఊహాగానాలు కూడా ఎక్కువగా జరుగుతూ వస్తున్నాయి. సో అక్కడ పరిస్థితులు చేయి దాటక ముందే పోలీసులు రంగప్రవేశం చేసి ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు. ప్రతి పోలింగ్ బూత్ దగ్గర కూడా దాదాపుగా సాయుధ బలగాలను అయితే అక్కడ ఉంచడం జరిగింది.
బ్యాలెట్ పద్ధతిలో జరుగుతున్నటువంటి ఈ పోలింగ్ లో ప్రతి ఒక్కళ్ళు స్వేచ్ఛగా వచ్చి వారి అభిప్రాయాన్ని ఓటు రూపంలో తెలియచేయాలి అంటూ కూడా ప్రతి ఒక్కళ్ళు ప్రచారం చేశారు. అలాగే ఉదయం నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు చాలా జాగ్రత్తగా వెళ్లాల్సి వస్తోంది. ఎక్కడికక్కడ ఆ, ప్రత్యర్థుల మధ్యన, అంటే అక్కడ పార్టీలు వేరు అని పక్కన పెట్టేస్తే ప్రత్యర్థుల మధ్యన జరుగుతున్నటువంటి ఈ ప్రచ్ఛన్న యుద్ధంలో మొత్తానికి ఒకళ్ళకొకళ్ళు ధీటుగా వాళ్ళైతే పోటీ చే- చేయడం జరుగుతుంది. అదే ఇదే నేపథ్యంలో ఇక శాంతి భద్రతల సమస్యలు తలెత్తకుండా అనేక మందిని బైండ్ ఓవర్లు కూడా చేశారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి గతంలో ఆ, ఈ గొడవల్లో పార్టిసిపేట్ చేసినటువంటి వాళ్ళు, ఒక యాక్షన్ లో ఉన్నటువంటి వాళ్ళ మీద అందరినీ హౌస్ అరెస్ట్ చేయడం, కొంతమందిని అరెస్ట్ చేసి తీసుకెళ్లడం కూడా జరిగింది. అలాగే ఎంపీ అవినాష్ రెడ్డి అరెస్ట్ కూడా జరగడంతో ఉద్రిక్తతలు మరింత పెచ్చుమీరుతాయి అన్న నేపథ్యంలో భారీగానే భద్రతను అక్కడ మోహరించడం జరిగింది. సో ఇది ఇప్పటిదాకా ఉన్నటువంటి పులివెందుల అప్డేట్స్. మరిన్ని వివరాల కోసం చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.